స్పెషల్ ఏందని ఆలోచిస్తురా? ఇగో మన వర్క్ కొత్త వర్క్ ఈరోజు. మీకు కొత్త వర్క్, నాకు పాత వర్కే. కానీ కింద మీకు జాయింట్లలో అవి కనబడుతున్నాయి కదా, మొత్తం ఏదో తీసేసినట్టు. ఇది స్లాబ్ అన్నమాట. పైన స్లాబ్ పైన జనరల్గా ఫ్లోరింగ్లో అవుతారు, కానీ ఇక్కడ బండలు వేసిర్రు. ఈ బండల పైన గ్యాప్స్ ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా గ్యాప్స్లలో వాటర్ లీకేజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఒక 2 సంవత్సరాలకు ఒకసారి కొత్త కొత్తది జాయింట్ అపాక్సి అంటారు దీన్ని, అది ఫిలప్ చేయాలన్నమాట. ఫస్ట్ మిషన్తో తీయాలి, తీసి ఫిలప్ చేయాలి. ఇది చాలామంది గిట్ల బండలేస్తే ఖర్చు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఇసుక సిమెంట్ కలిపి అలుకుడు అలుకుతారు. ఆ ఎండ దెబ్బకు పక్క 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 ఇచ్చుకొని సంకనాకి మళ్ళీ చిప్పింగ్ కొట్టి ఎగరగొట్టి ఫ్లోరింగ్ చేయాల్సి వస్తుంది. ఇట్లా బండలు వేసిరు అనుకో కొన్ని ఏళ్ళు పడి ఉంటుంది. 2 సంవత్సరాలకు ఒకసారి ఎంత ఒక 5,000 3,000 కాదంటే అపాక్సి పెట్టిపోతాడు, సింపుల్గా వెళ్ళిపోతుంది. ఇట్లా బండలు అయితే స్ట్రాంగ్ ఉంటాయి. ఈ జాయింట్లలో వాటర్ లీకేజ్ కాకుండా అప్పుడప్పుడు అపాక్సి ఇట్లా తీపించుకొని పెట్టించుకుంటే కథం, సింపుల్. దీన్నే తెలివితేటలు అంటారు. ఉపాయం వాటర్ లీకేజ్ అయ్యి గిట్ల అయిందనమాట పొజిషన్. చూసిరుగా వాటర్ మొత్తం
చొక్కా వేసుకున్నాడు బుద్ధిమంతుడు కాదు, నల్ల చొక్కా వేసుకున్నాడు హవలగాడు కాదు. అందుకే మంచి మేస్త్రిని వెతుక్కొని కొంచెం లేట్ అయినా సరే ఇలా మంచి మేస్త్రితో వర్క్ చేయించుకుంటే మీకు నష్టం అనేది రాకుండా ఉంటుంది. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇట్లా జరిగితే మీకు ఎంత బాధ అనిపిస్తుంది? పైగా చెమట తీసి కష్టం చేసిన పైసలు కాకపాయే. అమ్మాయి సంపాదించిన పొలాలు అమ్ముతిరి, లేదంటే లోన్లు తెస్తిమాయే. 90% ఇదే పత్యాపారం జరిగేది.